రాజుగారు సాధించారండి.
ఎట్టుంది మన నటన?
ముసలోడు నటించాడా? ఇప్పుడు నా యాక్టింగ్ చూపిస్తా.
ఏంట్రా తాత కుతాపుకే
చుచ్చుకుపోయేస్తా. తాతయ్య ఆపుకోలేకపోతున్నాను.
వెళ్ళమనండి.
దాన్ని నాకు ఇచ్చి బేగిరా. రే రాజు,
అయ్యా అలాగేనండి.
రే ఉచ్చకపోతున్నా, నువ్వెందుకురా నోరు తెరుస్తావు? నేను లోపల పోసుకుంటాను, నువ్వు ఇక్కడే ఉండే.
కడుపు ఉబ్బిపోయినట్టుంది.
ఎక్కడ రాయుడు?
బాత్రూమ్ కని లోపలికి వెళ్ళారండి.
లోపల మనోడే కదా, చూద్దాం. రా, పారిపోతున్నాడు రా,
రే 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 వదలండి రా, రే వదలండి రా నన్ను. రే రే నీకు దండం పెడతా, వదలండి రా.
పారిపోదాం అనుకున్నాడు, పట్టుకుని వస్తున్నారు చూడండి.
రే చంపేస్తారు, వదలండి రా నన్ను. రే
నడు బాబు.
దింపండి కిందకే. ఏమనుకుంటున్నారో నీ మనసులో?
ఆగండి అయ్యా, ఆగండి, మీరు ఆగండి. పెళ్లి పీటల దాకా వచ్చాక అమ్మాయి బాగాలేదంటే ఎట్టగా?
ఆస్తిపాస్తులు ఏమైనా?
అబే
ఆస్తిపాస్తులు కాసిపడే కుటుంబం అనుకున్నావా ఇది?
నీ మనసులో ఏముందో చెప్పు బాబు.
సిటీలో నేను ఒక అమ్మాయిని ప్రేమించాను.
సరేనయ్యా, నీకు నెల టైం ఇస్తున్నాం. ఈలోగా వాళ్ళ పెద్దోళ్ళు ఒప్పించి ఆ అమ్మాయిని తీసుకురావాలి.
లేకపోతే నేను చూసిన అమ్మాయిని చేసుకోవాలి, అందుకు ఒప్పుకుంటాడే అడగండి.
ఏమంటావయ్యా?
సరే. హాయ్.
హాయ్.
బుక్స్ అంటే మీకు చాలా ఇష్టం అనుకుంటాను. డైలీ ఒక్కో బుక్తో కనిపిస్తున్నారు, అది ఇంగ్లీష్ నావెల్స్. అందులో మీకు అంత బాగా ఏం నచ్చింది?
టేస్ట్ అండి.
You mean reading taste?
No no, paper taste.
మళ్ళీ చెప్పరా.
తెలుగు పేపర్ కంటే ఇంగ్లీష్ పేపర్ టేస్ట్గా ఉంటుంది, చించడానికి కూడా ఈజీగా ఉంటుంది. మ్మ్. ఏయ్, ఆగు! ఎక్కడికి పోతావురా? నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసం చేసి పారిపోతావా? ఏయ్ ఆగు! ఏయ్, నన్ను మోసం చేస్తావా?
అయ్యో అమ్మా అమ్మా వదిలే
ఎక్కడికి
వదిలే తల్లి.
అమ్మా, వదిలే, నా
పోతావు?
అమ్మా ఏమండి తీసుకెళ్ళండి,
మాట విను, ఇలా రా. ఇగో ఇగో వదిలే అమ్మా, చూడు ఇలా చూడు. ఏమనుకో బాబు, దీన్ని ఎవరో ప్రేమించి మోసం చేసి వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి ఎవరిని చూసినా ఇలాగే ప్రవర్తిస్తుంది. ఏమనుకోకు బాబు, రామ్మా రా
ఏయ్, నేను వదలనురా.
తీసుకెళ్ళండి తీసుకెళ్ళండి.
రా.
అమ్మా.
సార్
సార్
ఆరుగురు అమ్మాయిలు సార్. సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ ఇప్పిస్తానని చెప్పి రేప్ చేశాడు.
వీడి బాడీలో ప్రాణాలు తప్ప ఇంకేమీ ఉండకూడదు.
Yes sir.
Block buster block బస్టరే.
ఒరే
అరే మావా, అరే మావా.
నా పార్టీ తర్వాత రా. రేయ్, నీ పార్టీ ఎప్పుడు రా?
ఎప్పుడు చూసినా పార్టీ అని
అయ్యా ధర్మం చేయండి అయ్యా. అయ్యా ధర్మం చేయండి అయ్యా.
రేయ్, మా సంగతి ఏంట్రా?
మా సంగతి ఏంట్రా?
రేయ్, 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 మా సంగతి ఏంట్రా బాబు?
బిచ్చగాళ్ళారా, మీకు ఆల్రెడీ వేసాను కదా.